Hi friends, welcome back to our YouTube channel. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. వితౌట్ పెస్టిసైడ్స్, పురుగుల మందులు లేకుండా సేంద్రియ వ్యవసాయ పద్ధతులలో సాగు, సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో సాగు. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. I am very happy today. ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఎకర్ పురుగుల మందులు లేకుండా మనకి ఆరోగ్య మన జీవన విధానానికి చాలా మేలు చేసే వెజిటబుల్స్ వంకాయలు, బీరకాయలు, చేదు కాకర సాగు వీక్షించండి ఫ్రెండ్స్. పురుగుల మందుల వల్ల ఇప్పుడు మనకి చాలా మనకి ఇప్పుడు ప్రైమరీ ప్రా ప్రైమరీ స్థాయి ఇప్పుడు ఎక్కువ క్యాన్సర్ ప్లాస్టిక్ పదార్థాల వల్ల, పురుగుల మందుల వల్ల మనకి ఇప్పుడు విపరీతమైన వ్యాధులు ప్రబలిస్తున్నాయి. కానీ ఓన్లీ పశువుల పెంట వల్ల పశువుల పెంట వల్ల వీక్షించండి ఫ్రెండ్స్. వెజిటేబుల్స్, కాయగూరలు సాగు. This seed Bengaluru seed. అయితే బీరకాయ అయితే పొడవుగా ఉంటుంది, ఇదైతే చిన్నవి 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 పిండి రూపంలో అయితే ఇలా ఉంటాయి. చిన్న పిండి చూడండి ఫ్రెండ్స్, పిండి ఇంచుమించు ఎకరానికి చాలా లాభార్జన మనం లాభం పొందొచ్చు. చూడండి ఫ్రెండ్స్. అయితే వాటర్ అయితే మనం వీక్లీ ట్వైస్, ఒక వారానికి టూ టైమ్స్ పెడితే సరిపోతుంది. ఎక్కువ నీరు పెట్టినా సరే కాయలు మనకి గ్రోత్ అనేది ఉండదు, ఎదుగుదల ఉండదు. పశువుల పెంటన మధ్య మధ్యలో వేయించవచ్చు. కానీ దీనివల్ల రైతులు మంచి లాభార్జన ప్రాఫిట్ చెందవచ్చు. సీడు మనకి విత్తనాలు షాపుల్లో దొరుకుతుంది, బెంగళూరు సీడు అని అనాలి. ఇది ఎక్కువ పురుగుల మందు స్ప్రే చేస్తే మనకి దిగుబడి కాకుండా మనకి పర్యావరణానికే కాదు మన ప్రజలకి ఏ హాని అనేది ఉండదు. మొత్తం నాలుగు వైపులు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పొడవైతే ఎంత పొడవు ఉంటుంది, పొడవుగా వస్తుంది. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు I am very happy today. వీక్షించండి. మొత్తం మీకు బీరపాదులు మొత్తం లోపల ఇన్సైడ్ గార్డెన్ అంతా చూపిస్తున్నాను తోటలో, చూడండి ఫ్రెండ్స్.
చూడండి, మొత్తం ఈ పొడవలు అయితే చాలా కాయలు ఉన్నాయి. ఇంచుమించు ఒక ఇంచుమించు ఒక త్రీ హండ్రెడ్ కేజీస్ వరకు అవుతాయి. ఇంకా కిందకు ఉంటుంది తోట. మన మధ్య మధ్యలో చేదు కాకర, వంగ వంగ వ్యవసాయం కూడా మనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది పొడవుగా ఇంత కింద వరకు అవుతుంది, ఇంకా పొడవు అవుతుంది ఇది. అప్పుడు మనం పొడవు అయిన తర్వాత కోయవలెను మనం. ఇవైతే ఇంకా ఒక త్రీ డేస్కి అయితే మనకి వచ్చేస్తాయి. ఓ త్రీ డేస్లో మనం కోసుకోవచ్చు. నా ఆనందాన్ని మీతో చే షేర్ చేసుకున్నంత నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు I am very happy. Thank you all friends. బీరపాదులే కాదు, మనం చేదు కాకర, ఆనప కూడా పండించవచ్చు. ఓన్లీ పశువుల పెంట ఒకటే అయితే మనకి రెడ్ సాయిల్ అయితే అనుకూలము. నల్లరేగడి నేల కంట ఎరుపు ఎర్ర నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. అసలు మనకి పిందులు చనిపోవడం అనేది ఉండదు. చిన్న పిండి ఎలా అవుతుంది, చిన్న పిండి పెద్ద సైజు అవుతుంది. చూడండి, ఇది పొడవుగా కిందకు వస్తుంది, ఇది పొడవుగా ఇలా కిందకు వస్తుంది, ఇలా కింద వరకు వస్తుంది friends. Thank you very much. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Please subscribe my channel. Thank you very much. Please support my channel.